Kadapa Central Jail బెదిరింపులకు కుట్రలకు అడ్డాగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరిని సాక్షాత్తు జైలు గోడల మధ్య బెదిరించిన సంచలన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వైద్య శిబిరం అనే ముసుగులో కేసులోని ప్రధాన నిందితుడి కుమారుణ్ణి జైల్లోకి అనుమతించి అప్రూవర్ను బెదిరించేందుకు సహకరించిన అధికారుల నిర్లక్ష్యం ఇప్పుడు బట్టబయలైంది. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన రాష్ట్ర ప్రభుత్వం నాటి జైలు సూపరింటెండెంట్తో సహా ముగ్గురు అధికారులపై విచారణకు ఆదేశించింది. ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యమా లేక కేసును నీరుగార్చేందుకు, సాక్షుల్ని భయభ్రాంతులకు గురి చేసేందుకు పై స్థాయి నుంచి జరిగిన వ్యవస్థీకృత కుట్రలో భాగమా? ఈ జైలు కుట్ర వెనుక ఉన్న అసలు సూత్రధారులెవరు? వైఎస్ వివేకా హత్య కేసుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి, హత్య జరిగి ఇన్ని రోజులైనా కూడా ఏదో రకంగా దీని మీద ఏదో ఒక వివాదం బయటకు వస్తూనే ఉంటుంది. సో ఇప్పుడు ఈ అధికారులపై విచారణకు సంబంధించి ఎలాంటి విషయాలు తెలుస్తున్నాయి?
ఎస్ సింధు, వివేకానంద రెడ్డి వివేకానంద రెడ్డి హత్య జరిగి దాదాపు ఆరు సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. నేటికి కూడా ఈ కేసు ఒక కొలిక్కి రాలేదు. అయితే రాజకీయపరమైన ఒత్తిళ్లు, అలాగే అధికారుల యొక్క ప్రమేయం కారణంగానే ఇవాళ అధికారుల యొక్క మద్దతు అదే సపోర్ట్ కారణంగానే ఇవాళ ఈ కేసు పూర్తి స్థాయిలో విచారణ జరగకుండా నివేరిపోతా ఉందని చెప్పి తెలుస్తా తెలుస్తుంది. ముఖ్యంగా జైలు సూపరింటెండెంట్ అంటే అప్రూవల్గా మారినటువంటి వారిని జైల్లో బెదిరించడం, అలాగే క్రిమ్ క్రిమినల్స్కి మద్దతుగా ఉన్నటువంటి వారిని వైద్య పరీక్షల పేరుతో అంటే వైద్య శిబిరం పేరుతో లోపలికి అనుమతించి వారిని అప్రూవల్ని బెదిరించడం, ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతున్నాయి. ఇలాంటి సంఘటనలకు పాల్పడినటువంటి సూపరింటెండెంట్ విషయం సూపరింటెండెంట్ యొక్క భాగోతం ఎట్టకేలకు మొన్న వెలుగులోకి వచ్చింది. దీనిపైన ప్రభుత్వం సీరియస్ అయింది. అయితే జైలు సూపరింటెండెంట్కి అలాగే దానికి కూడా ఉన్నటువంటి అధికారులు, ముగ్గురు అధికారులు, జైలు సూపరింటెండెంట్ నలుగురిని కూడా పోయి విచారణ చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వం సీరియస్ అయింది. వారి మీద విధులను పక్క విధులను బహిష్కరించి విచారణకు అయితే ఆదేశించింది. అయితే ఈ అప్రూవల్గా మారినట్టు వారిని రాజకీయపరమైన ఒత్తిళ్ళ లేదంటే ఎలాంటి ఒత్తిళ్లకు వారి మీద ఒత్తిళ్లు తీసుకొస్తున్నారు, ఏంటి, ఎందుకు ఇలాంటి కార్య ఇలాంటి అకృత్యాలు పాల్పడుతున్నారు అనే కోణంలో పూర్తి స్థాయిలో విచారణ అయితే సాగుతూ వస్తూ ఉంది. ఈ క్రమంలోనే జైలు సూపరింటెండెంట్తో పాటు మరో ముగ్గురు అధికారులను కూడా విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. ఆ మేరకు ఈ కేసును వీలైనంత త్వరగా పూర్తి చేయాలి, వాస్తవాలు వెలుగులోకి తీసుకురావాలి, ఈ వీటి వెనక ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది కూడా ప్రజలకు తెలియచేయాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం కూడా సీరియస్గా ఈ కేసుని తీసుకుని విచారణ అయితే చేపడుతోంది. ఈ ఈ క్రమంలోనే జైలు సూపరింటెండెంట్తో పాటు ముగ్గురి మీద కూడా విచారణకు ఆదేశిస్తూ ఈ విచారణలో వాస్తవాలు బయట అధికారులు ప్రలోభాలకు గురి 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 గురయ్యారని చెప్పి తెలిసినట్లయితే శిక్ష కఠినంగా ఉంటుందని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది, హెచ్చరించింది. అయితే ఆ మేరకు ఇవాళ వివేకానంద రెడ్డి హత్య కేసు విచారణ అయితే కొనసాగుతూ వస్తుంది. Sindhu.
Right, thank you Ravi Varma.